శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, నీ సాయి తండ్రి మాట వృధా కాదమ్మా. నీ కష్టానికి ఇదే ఆఖరి తీర్పు, కాదనకుండా వెంటనే విని బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు కష్టపడి పనిచేస్తూ ఉన్నావు, అలాగే చాలా శ్రమిస్తూ ఉన్నావు. ఏది కూడా ఊరికే రాదు కదమ్మా అనే భావనతో కష్టపడి పనిచేసే నువ్వు ఏదైనా సాధించాలని చెప్పి కష్టపడుతున్నావు. దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది బిడ్డా. నువ్వు మంచి స్థాయిలో ఉన్నావు, ఆ విషయం నీకు కూడా తెలుసు. నువ్వు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నావంటే అది సాక్షాత్తు ఆ కష్టమే అని నీకు కూడా తెలుసమ్మా. ఎంతగానో నువ్వు శ్రమించి, నువ్వు చెమట చిందించి నువ్వు ఎంత మంచి స్థాయిలోకి వచ్చావో నేను కాదన్నమ్మా. కానీ నాకంటే గొప్పవారు లేరు. నాకు మాత్రమే ఇంతటి ఐశ్వర్యం ఉంది, నేను మాత్రమే గొప్ప అని ఎప్పుడు కూడా విర్రవీగవద్దు. ఆ యొక్క ఆలోచన ఉంటే ఇప్పుడే ఈ క్షణమే తుడిచేసుకోమ్మా. ఇక నుంచి దాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే శ్రీరాముడు అంతటి వాడికి హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులం నువ్వు ఎంత చెప్పు బిడ్డా, ఎప్పుడు కూడా ఒకరితో అవసరం లేదని విర్రవీగవద్దు. చాలామంది కాలం అనేది చాలా శక్తివంతమైన తల్లి. రూపురేఖల్ని నీ చేతి రేఖల్ని కూడా కాలం మార్చేస్తుంది. అదేవిధంగా అహంకారాన్ని ప్రదర్శిస్తే అహంకారమే తిరిగి ఇస్తుందమ్మా ఈ కాలం. కాబట్టి అన్నీ కూడా నీళ్ళ నుంచి తీసే తల్లి. అలాగే జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్లే నీ జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది బిడ్డ. వద్దు అన్నా సరే ఆగదు. కాబట్టి నువ్వు ఊరికే కంగారు పడిపోయి ఆందోళన పడిపోయి నీ యొక్క ప్రశాంతతను దూరం చేసుకోవద్దు. నీకు ఉన్నది రాసిపెట్టి ఉన్నది నీకోసం తప్పకుండా వస్తుంది బిడ్డ.
నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నువ్వు రావాలని రా అంటే నీకు రావాలని రాసి పెట్టి ఉంటే ఏది కూడా ఆగదమ్మా. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ కూడా నీ కర్మలో భాగమే బిడ్డా. కానీ జరిపించేది ఆ భగవంతుడని గుర్తించుకో. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్న నువ్వు ఎప్పుడు కూడా బాగుంటావమ్మా. వంద నియమాలు పాటిస్తూ పూజించడం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలమ్మా. నిజంగా ఆ భగవంతుడు ఆ భక్తికి దాసోహమవుతాడు. కాబట్టి నీ సాయిని ఎప్పుడు కూడా ఎలాంటి అనుమానం లేకుండా నా మీద నమ్మకంతో నేను నీకు బోధిస్తున్న ఈ సందేశాన్ని విను. ఈ మంచి మాటలన్నీ కూడా నీకు అందజేస్తున్నాను బిడ్డా. ఈ జన్మలే కదా ఈ కర్మల సంబంధం ఉన్నవాళ్ళు నువ్వు చెయ్యాల్సింది మిగిలి ఉన్నప్పుడే ఈ జన్మలో నీకు పరిచయం అవుతారు. వాళ్ళు నీకు బంధువులవుతారు. ఏదో ఒక విధంగా చెయ్యాలి అనుకున్న ఒక రుణం అనేది ఏర్పడుతుందమ్మా. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే నీ గురించి నీ జీవితంలోకి కలుస్తారు. పని అయిపోగానే దూరం అయిపోతారు. ప్రతి పరిచయం వెనక నీ మనసుకి నీ మేధస్సుకి కూడా అంతు చిక్కని అంతరార్థం ఉంటుందమ్మా. కాబట్టి నీకు ఈ పరిచయం అవుతున్నారంటే వారందరూ కూడా గత జన్మలో నీకు తెలిసిన వాళ్ళతో ఉన్న సంబంధం, వాళ్ళకి రుణపడి ఉండడం వల్లే ఈ జన్మలో కలిసి ఏదో ఒక రూపంలో మాట సాయం కానీ లేదంటే నీ స్నేహితు రూపంలో కానీ నీకు దగ్గరవుతున్నారు. ఎవరైనా ఏదైనా చెప్తే అదే జ్ఞానమని నమ్మవద్దు బిడ్డా. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారమవుతుంది. కాబట్టి నేను చెప్పేది నువ్వు విని మసులుకో తల్లి. ఈ మనుషులు చెప్పింది ఎప్పుడు కూడా అజ్ఞానం మాటలే. ఈ మనుషులు చెప్పిన అజ్ఞానం మాటల్ని జ్ఞానంతో ఆలోచించి చూడు. ఆ జ్ఞానం వచ్చిందే తెలిసిందే అదే నీకు నిజం బిడ్డా. నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావు కదా, అవన్నీ నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరుతాయమ్మా. అతి త్వరలో తీరుతాయి. నీ సమస్యలు పరిష్కరించమని నా ముందు పెడుతున్నావు. నీకు వచ్చినటువంటి కష్టాన్ని నాకు అంటే వాటిని పరిష్కరించే పరిష్కారాలు, అలాగే ఆ కష్టాన్ని తీర్చే సులువైన మార్గాలు దాటగల శక్తి అనేది నేను ఇస్తానమ్మా. ఆ దారిని సాఫీగా నీకు సహనం చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉండంతే. తర్వాత ఆ భగవంతుడు నీ వెంటే ఉంటాడు. కాబట్టి నేను చెప్పింది నీ మనసులో ఉంచుకో తల్లి. ఒక భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవారు ఎవ్వరూ లేరు. అందరూ కూడా అవకాశవాదులు బిడ్డ. ఓపికతో ఆ భగవంతుణ్ణి శరణు వేరు. ఆ సాయిని నమ్ముకున్న నమ్మకం పెట్టుకున్నావు కాబట్టి నీ సాయి నీ ముందుకు వచ్చాడమ్మా. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాల్లో క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో నువ్వు బ్రతకవలసింది సహాయం చేసే చేతుల కోసం కాదమ్మా, మనసు పొరలో నిక్షిప్తమై ఉన్న శక్తి కోసం నీలో ఉన్న శక్తిని బయటకు తీసే అదే ఆత్మవిశ్వాసం. నువ్వు బయటకు తీసావంటే నీకు ఉన్న ఎలాంటి పరిస్థితినైనా సరే నువ్వు ఎదుర్కొంటావో, ఎలాంటి క్లిష్ట పరిస్థితిని కూడా ఎదుర్కొని బయటపడవచ్చమ్మా. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే నీ జీవితాన్ని కోల్పోయినట్టు. కాబట్టి నీలో ఉన్న ఆ శక్తి, ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నువ్వు చేసే ప్రతి సాయానికి, ప్రతి ధర్మానికి అన్నిటినీ కూడా ఫలితం నీకు తప్పకుండా ఉంటుంది. కాలానికి, కర్మకి జ్ఞాపకశక్తి ఎక్కువ బిడ్డ. మంచి చేస్తే మంచి ఇస్తుంది, చెడు చేస్తే ఫలితంగా చెడు ఇస్తుంది. కాబట్టి కాలం ఎప్పుడు కూడా ఎవరిని వదిలిపెట్టదని గుర్తుంచుకో. జీవితం నిన్ను కలిసే ప్రతి వ్యక్తి గత జన్మలో నీకు అనుబంధం ఉన్నవారని చెప్పాను కదా. కాబట్టి ఎవ్వరిని కూడా తిరస్కారంగా దూరం చేసుకోవద్దు. పరుల కోసం చేసే సహాయం అదే పుణ్యం రూపంలో నీ వెనకాతలే వస్తుంది బిడ్డ. అంతేకాకుండా నీ కుటుంబాన్ని, నీ యొక్క భావితరాల వారిని కాపాడుతుంది. అదే నిజమైన వ్యక్తికి సంపద. ఆ సంపద భవిష్యత్ జీవితానికి మంచి పునాదనవుతుందమ్మా. ఆ మంచి పునాది కోసం నీ నీ చేతిలో ఉన్న ఒక్క రూపాయిలో పావల వంతైనా సరే సహాయం చేయి తల్లి, లేదా పది పైసల వంతైనా సరే సహాయం చెయ్యు. భగవంతుడు నీకు రూపాయికి రూపాయిగా మంచి చేస్తాడు. ఇక నీకున్న బంధాలన్నీ కూడా దూరం అవుతాయి తల్లి. నువ్వు ఎవరినైతే ఇష్టపడ్డావో వాళ్ళందరూ కూడా దూరం అవుతున్నారు బాబా అని నా దగ్గర బాధపడుతున్నావు కదా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా, రుణం తీరిపోతే ఏ బంధం కూడా నిలవదు. అది బంధం అనేది రుణం అంటేనే ఎవరితో అయినా సరే స్నేహాలు కానీ బాంధవ్యాలు కానీ కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేదంటే మాట కలిపినా కూడా అది రుణానుబంధమే అవుతుంది బిడ్డ. రుణం అనేది లేకుండా ఎవరిని కూడా మనం కలలో కూడా చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధం కూడా ఒక్క క్షణం నీ వద్ద కూడా నిలవదు తల్లి. రుణాల బంధం విలువ తెలుసుకుని మసులుకో తల్లి. ఏ బంధం వదిలేసినా సరే ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడవద్దు, అలాగే నిందించవద్దు. వారి యొక్క సంతోషం మాత్రమే కోరుకో బిడ్డ. బంధాలు కల్పించింది, కాలగర్భంలో కలిపేసేది అంతా ఆ భగవంతుడే కదా. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎలాంటి చింత లేకుండా ఉంటావు బిడ్డా. నీ సాయి తండ్రి మాటలు ఎప్పుడు కూడా వృధా కాదు. నీ కష్టాలన్నిటికీ కూడా ఇప్పుడే తీర్పు ఇస్తాను తల్లి. అంతం కూడా ఇదే తల్లి. నువ్వు ఇక నుంచి ఎలాంటి కష్టాలున్నా సమస్యలు ఉన్నా బాధపడవద్దు. నీ సాయి తండ్రి నీకు అంతా మంచి చేస్తాడని నమ్మి ధైర్యంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.